హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మూడవ రోజు ఉపవాస ప్రార్థనకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములోని వందనాలను తెలియజేస్తూ ఉంటున్నాను. ఆయన మంచివాడు, ఆయన కృప నిత్యము నిరంతరము మనందరి పట్ల ఉన్నందుకై దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిన్నటి రోజున మనము తన భక్తులను తనకు ప్రార్థన చేయడానికి ఏర్పాటు చేసుకున్నాడు అన్నటువంటి వాక్యాన్ని మనం విన్నాం. విసుగుకోకుండా ఆయన సన్నిధిలో గోజాడినట్లయితే ఖచ్చితంగా మనకు న్యాయము తీరుస్తాడు. హల్లెలూయా. ఈరోజు మరొక విషయాన్ని మనము ఈ ప్రార్థనకు ఆధారంగా మనము తెలుసుకుందాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయం. హల్లెలూయా. ఐదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు చదువుతాను. మరియు ఆయన వారితో ఇట్ల నేను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇవ్వలేనని చెప్పునా? అతడు తన స్నేహ స్నేహితుడైనందున లేచి ఇవ్వకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చునని మీతో చెప్పుచున్నాను. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇవ్వబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి ఆ పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండేది ఏమంటే, మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను, అదే సమయంలో మీరు అడిగేటువంటి ప్రతి ఒక్క అక్కరతను, ప్రతి ఒక్క కొరతను, ప్రతి ఒక్క ఆశను తీర్చునని ఎంతో నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, ఎంతో నిశ్చయముగా అడుగువారికి నేను అనుగ్రహిస్తాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ప్రభువు ఒక మంచి మాట చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ చూస్తున్నట్లయితే మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వచ్చి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము. హల్లెలూయా. ఒక స్నేహితుడు మరొక స్నేహితుని దగ్గరికి వెళ్ళి నాకు మూడు రొట్టెలు బదులు. ఎందుకంటే ఈ స్నేహితునికి ఇంకొక స్నేహితుడు తన ఇంటికి వచ్చినాడు, అర్ధరాత్రి వేళ వచ్చినట్టుగా మనము చూస్తున్నాం. కాబట్టి ఈయన దగ్గర పెట్టడానికి ఆహారము ఏమీ లేదు. ఇంక మరొక స్నేహితుని దగ్గరికి వెళ్ళి నాకు మార్గమధ్యంలో ప్రయాణమయ్యి నా స్నేహితుడు వచ్చినాడు, పెట్టడానికి నా యొద్ద ఏమీ కూడా లేదు, నాకు ఒక మూడు రొట్టెలు బదులివ్వు అంటే ఆ స్నేహితుడు ఏం చేస్తున్నాడంటే లోపలే ఉండి తలుపులు వేసుకొని, నా పిల్లలు నాతో కూడా పండుకున్నారు, నేను లేచి ఇవ్వలేనని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ విధంగా చెప్తూ ఉంటే ఇక్కడ చూస్తూ ఉన్నాము, అతడు లేచి ఇవ్వకపోయినను, లేవకోకుండా లోపల నుంచే సమాధానం ఇచ్చినా, తలుపులు తట్టినా తెరవకపోయినా ఈయన ఏమి చేస్తూ ఉన్నాడు అంటే అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును. హల్లెలూయా. అతనికి కావలసినవన్నీ ఇచ్చునని ఆ మీతో, ఇక్కడ కూర్చున్న వారితో, ప్రతి ఒక్కరితో, సంఘానితో ప్రభువు చెప్తున్న మీకు కావలసినవన్నీ. Praise the lord. ఆయన ఆయన అడిగి అడిగిండేది ఏంది ప్రత్యేకంగా? రొట్టెలు మూడు నాకు కావాలి అని. విసుక్కున్నాడు, లేవలేదు, తలుపు తెరవలేదు. ఆయన తెరవలేదు, లేవలేదు, ఇవ్వలేదని బేజారు చేసుకోలేదు. కానీ ఈయన ఏం చేస్తూ ఉన్నాడంటే సిగ్గు విడిచి సిగ్గు మాలి మాటి మాటికి లేయ్యయ్యా, ఇవ్వయ్యా, నీకు మరీ ఇస్తానయ్యా, తలుపు తీయ్యయ్యా, పిల్లలు నీతో కూడా పడుకున్నా కూడా లేచి నాకు ఈ మూడు రొట్టెలు ఇవ్వు అని బతిమాలుతూ ఉన్నాడు. హల్లెలూయా. నిన్నటి రోజున మనం చూసుకున్నాము, ఆ విధవరాలు ఏ విధంగా అడిగింది. ఆమె కూడా గోజాడింది, నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చని. అప్పుడు ప్రభు అంటున్నాడు, దివారాత్రులు తనకు మొరపెట్టుకొని చుండగా వారికి న్యాయము తీర్చడా అంటే తీర్చినాడు. అక్కడ ఇక్కడ కూడా మనం చూస్తూ ఉంటున్నాము, సిగ్గుమాలి మాటి మాటికి ఆ అడుగుట వలన సిగ్గుమాలి మాటి మాటికి, అంటే ఇచ్చే వరకు, మన యొద్దకు వచ్చే వరకు, మనము పొందుకునే వరకు ఏమి చెయ్యాలి అంటే విసుగుకోకుండా మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మనం ఏం చేయాలంటే అడుగుతూనే ఉండాలి. ఎందుకంటే అవసరం ఎవరిది? మనది. హల్లెలూయా. కావలసినది ఎవరికి? మనకి. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో పొందుకునే వరకు ఏం చెయ్యాలి అంటే అడుగుతూనే ఉండాలి. అందుకే ఇక్కడ ఒక మంచి ఉపమానాన్ని ప్రభు చెప్తున్నాడు. ఒక స్నేహితుడు ఉన్నాడు, ఆ స్నేహితునికి ఇంకో స్నేహితుడు ఉన్నాడు. ఆ మొదటి స్నేహితునికేమో ఒక స్నేహితుడు అర్ధరాత్రి వేళ వచ్చినాడు, ఆకలిగానే వచ్చినాడు. పెట్టడానికి ఏమీ లేకపోతే ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. మన యేసయ్య ఎలాంటి వాడంటే సర్వ సంపదల నిధి, సర్వ కృపా నిధి. హల్లెలూయా. శ్రీమంతుడు, అద్వితీయుడు, ఆరోగ్య ప్రదాత, సమృద్ధి కలిగినటువంటి వాడు. హల్లెలూయా. ఆయన దగ్గర ఇది ఉంది ఇది లేదు అనడానికి లేదు, కానీ అన్నీయూ కలిగినటువంటి ప్రభువు మన యేసుక్రీస్తు ప్రభు. అందుకే ఇక్కడ చూస్తూ ఉన్నాము ఏమని వాక్యము సెలవిస్తుందంటే, మాటి మాటికి సిగ్గుమాలి మాటి మాటికి అతడు అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీయు ఇచ్చెను. హల్లెలూయా. అడిగిందేది? ఇచ్చిందేది? రొట్టెతో పాటు అదనంగా ఇంకా నీకేమేం కావాలో అన్నీ తీసుకెళ్ళు, ఇంకా నీకేమేం కావాలో అన్నీ పట్టుకొని పో అని అన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే ప్రభువుని అడగడంలో ఉన్నటువంటి ప్రత్యేకత. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఎన్నిసార్లు అడగాల? సిగ్గు విడిచి అడగాలనా? సిగ్గుమాలి అడగాలనా? మనం అడిగేది ఎవరిని? తండ్రిని. మన స్వరక్తం ఇచ్చి మన కన్న తండ్రి, మన కొన్న తండ్రి, మన కొరకు ప్రాణం పెట్టిన తండ్రి, మనల్ని విమోచించిన తండ్రి, మన కొరకై తన స్వాస్థ్యంలో భాగమిచ్చినటువంటి తండ్రిని మనము అడిగే విషయంలో మనము ఎన్నిసార్లు అడగాల? సిగ్గు విడిచి అడగాలనా? సిగ్గుపడే అవసరమే లేదు, పొందుకునే వరకు అడగాలి. అందుకోసం ఇక్కడ చూస్తూ ఉన్నాము, ప్రభు చెప్తున్నారు, అటువలే ఈ స్నేహితుడు ఏ విధంగా అడిగినాడో నీవు నేను మనము కూడా అడగాలని ప్రభు చెప్తున్నారు. అటువలే మీరును అడుగుడి, మీకు ఇవ్వబడును. హల్లెలూయా. ఈరోజు నీవు అడగాలి.
నీకు ఏది కావాలి, ఏది అవసరముగా ఉన్నది, ఏది అక్కరగా ఉన్నదో దానిని నీవు నేను మనము సంఘముగా మనము అడగాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకోసమే అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి తట్టుడి, హల్లెలూయా, అడుగు ప్రతి వానికి కూడా ఇవ్వబడునని ఆ ప్రభువు చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, మీరు అడిగితే, చేపను అడిగితే నేను మీకు ఏమిస్తాను? చేపనే ఇస్తాను, కానీ చేపకు ప్రతిగా నేను మీకు పాముని ఇస్తానా? ఈ లోకపు తండ్రులు ఇస్తారా మనకి? నాన్న నాన్న నాకు చేప కావాలి అంటే చేపతో పాటు అదనంగా మరి ఇంకొకటి ఇంకొకటి కూడా ఏం చేస్తారు? తీసుకొని వచ్చేటువంటి వారిగా ఉంటారు. అదేవిధంగా ఇక్కడ చూస్తాం, గుడ్డును అడిగితే తేలునిచ్చున అంటే ఇక్కడ అర్థం ఏమంటే, నీవు అడిగిన దానికి ఆయన కీడు చేసేటువంటి వాడు. నువ్వు అడిగిన దానికి నా ప్రభువు ఏమి చేస్తాడంటే, నువ్వు అడిగిన దానికంటేను ఆ ఊహించిన దానికంటేను అత్యధికంగా ఆయన చేయుటకు సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేపలు అడిగితే చేపతో పాటు అనేక రకాలైనటువంటి పదార్థాలు, చికెనే కానీ మటనే కానీ మరొకటే కానీ మరొకటే కానీ అన్ని రకాల కూడా దేవుడు ఇచ్చేటువంటి వాడు తండ్రి. అదేవిధంగా ఈ పరలోకపు తండ్రి మనకు దానితో పాటు గొప్పవి కూడా దయచేస్తారు. అందుకోసమే ప్రభు అంటూ ఉన్నాడు, ఆ స్నేహితుడు చూడు తలుపేసుకొని లోపలే ఉండి లే లేవలేను, నా పిల్లలు పడుకున్నారు, నాకు లేవడానికి కాదు అన్నా కూడా ఏం చేస్తున్నాడు? మాటి మాటికి వెళ్ళి, ఎందుకు వచ్చి నేను రా మాటి మాటికి తడతానని ఇచ్చి, మళ్ళీ రొట్టి ఇస్తే వాళ్ళకి కూరుకొస్తాడేమో, మరి ఇంకా ఏమైనా కావాలంటాడేమో, రొట్టెతో పాటు కర్రీస్ ఇచ్చినాడు, అన్నం ఇచ్చినాడు, పెరుగు ఇచ్చినాడు, ఏమేమి కావాలో అన్నీ కూడా ఇచ్చి పంపించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ప్రియులారా ప్రభువు చెప్తున్నాడు, ఈ మాటలు స్వయంగా ప్రభువే మాట్లాడినటువంటి మాటలు. హల్లెలూయా. అందుకే ప్రభు అడుగు వారికి పరిశుద్ధాత్మను అడుగుతారా, నేను పరిశుద్ధాత్మను ఇస్తాను. మరి ఆరోగ్యం అడుగుతారా, ఆరోగ్యం ఇస్తాను. ఐశ్వర్యాన్ని అడుగుతారా, ఐశ్వర్యాన్ని ఇస్తాను. రక్షణ కావాలని మీరు వేడుకుంటారా, రక్షణను తీరుస్తాను. మరి మీ యొక్క కుటుంబాలలో ఏ విధమైన ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను అనుకూలం చేస్తాను. అవిధేయులైనటువంటి వారు మీ కుటుంబాల్లో ఉంటూ ఉన్నారా, వారిని యేసు క్రీస్తులో నేను విధేయులగునట్టుగా నేను ఏం చేస్తాను, ఆశీర్వదించేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాను. మీ చేతి పనులను ఆశీర్వదిస్తాను, మీ ప్రయత్నాలను సఫలం చేస్తాను, మీ ఉద్దేశాలను నేనేం చేస్తాను, నెరవేరుస్తాను. ఇవన్నీ నెరవేర్చబడాలి అంటే ఏం చేయాలి?
ఏం చెయ్యాలి కదా? ఎవరన్నా మనకి ఇస్తారంటే మనం ఏం చేస్తాము? రండి అంటే ఏం చేస్తాము కదా? అదేవిధంగా అక్కడైనా మనము ఇచ్చిన దానికి తిరిగి ఇవ్వాలి. అయితే ప్రభు మన కొరకై ద్వారములను తెరిస్తే ఎవరు మూయగలరు? ఆయన ద్వారాలను విప్పితే ఎవరు మూయగలరు? ఎవ్వరు కూడా మూయలేరు. హల్లెలూయా. అందుకోసమే ప్రభువు ఈరోజు చెప్పేది ఏమంటే, మీరు ఆ స్నేహితుడు మరొక తన దగ్గరకు తన స్నేహితుడు వచ్చిన దాన్ని బట్టి తన స్నేహితుని దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నాయి తెలుసు కాబట్టి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. నా దగ్గర అన్నీ ఉన్నాయి, నావన్నీయు మీవి, మీవన్నీయు నావి, నాలో నేను ఏవేవి ఉన్నాయో అన్నీయు మీకు ఇవ్వాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను కదా. మనం చూస్తుంటున్నాము యాకోబు పత్రిక ఒకటి పదిహేడు ఏమని సెలవిస్తుంది? యాకోబు ఒకటి పదిహేడు. ఆ, ఆ, ప్రతి వరమును పరసంబంధమైనదై తో జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. హల్లెలూయా. ఇక్కడ చూస్తూ ఉంటున్న నా ప్రియులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైన ప్రతి వరమును ప్రతి ఆశీర్వాదము ప్రతి ఆ ఆ దీవెన ఎవరి దగ్గర ఉందంట? జ్యోతిర్మయుడగు తండ్రి దగ్గర ఉంది. పరలోకములో మన కొరకు ఆయన అన్నియు సిద్ధపరిచి ఉన్నాడు. ఆ ఆయన చెప్పేది ఏమంటే జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఎవరికి వస్తాయి? అడిగేటువంటి ప్రతి వారికి కూడా వచ్చేటివిగా ఉంటున్నాయి. శ్రేష్టమైనవి, మంచివి, ఆ దీవెనకరమైనవి, ఆశీర్వాదకరమైనటువంటి, మేలుకరమైనటువంటి నా ప్రభు ఏం చేస్తున్నంటే నీవు అడిగినప్పుడు ఏం చేసేట్టుగా ఉంటాడంటే, అందుకోసమే ప్రభు చెప్పేది మొట్టమొదట దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని అడిగినప్పుడు మనకు ప్రభువు ఏం చేస్తాడంటే వాటితో పాటు సమస్తమును. హల్లెలూయా. అక్కడ మత్తయి సువార్తలో ఆ మాటలు చెబుతూ, మీరు అన్యజనుల్లాగా ఎందుకు మీరు వస్త్రాన్ని గూర్చి ఆహారాన్ని గూర్చి మీరు చింతిస్తూ ఉన్నారు? హల్లెలూయా.
వాటిని గురించి కాదు నువ్వు చింతించాల్సింది, నశించుచున్నటువంటి ఆత్మల కొరకు. నా కుటుంబంలో ప్రభుని అంగీకరించలేదే, నా ఇరుగు పొరుగు వారు ప్రభుని అంగీకరించలేదే, దాన్ని గురించి నువ్వు అడిగినప్పుడు ఏం చేస్తున్నావు అంటే ప్రభువు చూడండి, నీవు అడిగేది ప్రభు కొరకు నువ్వు అడిగినప్పుడు నీకు ఏవేవి అక్కరగా ఉన్నవో వాటన్నిటినీ కూడా, అవి పర సంబంధమైనవే కానీ, భూ సంబంధమైనవే కానీ, ఆత్మ సంబంధమైనవే కానీ, ప్రతి ఈవియు ప్రతి వరమును జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి మనకు వచ్చును. ఆయన ఇచ్చేటువంటి దేవుడు ఆయన ఇప్పుడు ఇస్తానని చెప్పి మళ్ళీ ఇవ్వనని ఆయనలో చంచలత్వమైనను గమనాగమనముల వలనైన ఛాయ అయినా లేదు. హల్లెలూయా. ఆయన మనసు మార్చుకోడు. ఇస్తాను అని చెప్పిన తర్వాత ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. ఇచ్చే వరకు ఏం చెయ్యాలి? మనకు ఓపిక ఉండదు, ఇంకే ఆడిస్తాడులే, ఎన్ని రోజులు ప్రార్థన చేస్తే, ఎన్ని రోజుల నుంచి ప్రభుని అడుగుతున్నాను, ఇంకా కాలేదు కదా, జరగలేదు కదా, అవ్వలేదు కదా అని మనం ఏం చేస్తామంటే మన యొక్క ఆలోచనలను, మనసులను, ఊహలను మార్చుకుంటాం. Praise the lord, హల్లెలూయా. ఆయన యొద్ద నుండి వచ్చు వరకు, ఆయన యొద్ద నుండి పొందుకునే వరకు మనము ఏం చేయాలంటే, తలుపు తీయలేదు, లోపల నుంచే మాట్లాడుతున్నాడు, లేదు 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 అని. కానీ వెళ్తూ ఉన్నాడు, ఇవ్వు నాకు, ఇవ్వు నాకు ఇవ్వని మాటి మాటికి సిగ్గుమాలి అడిగినాడు. అడిగిన దాన్ని బట్టి ఆ రొట్టెలతో పాటు కావలసినవన్నీ కూడా ఇచ్చిన. అటువలే అడుగు వారికి ఏం చేస్తాడంట దేవుడు? అడుగు వారికి మరి నిశ్చయముగా ప్రభువు అనుగ్రహిస్తాడు. అందుకోసమే మీ ఈ లోకపు తండ్రులే చేపనడితే పామునివ్వరు, గుడ్డు నడితే తేలునివ్వరు కదా. మరి ఈ లోకపు తండ్రులు చెడ్డవారయుండియు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటూ ఉన్నారు కదా. మరి మీ పరలోకపు తండ్రి మీకు ఇవ్వడా? ఆ? ఖచ్చితంగా ఇస్తాడు. ఆ లేఖన భాగాన్ని మనం చూసుకుందామా? మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదవ వచనము. మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. అక్కడ చూస్తే మరి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా ఇచ్చును. ఇక్కడ చూస్తూ ఉన్నాము, కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడి, ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నదని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ యేసు ప్రభు చెప్పేది ఏమంటే, మీరు చెడ్డవారై ఉండియు మీరేం చేస్తారు? ఏం చేస్తూ ఉన్నారు? మంచి ఈవులు ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నారు కదా. మరి పరలోకమందున్న మీ తండ్రి అడుగు వారికి, ఆ గట్టిగా చెప్దామా, అంతకంటే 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 ఆ మీ పిల్లలకు మరీ మంచి ఈవులను ఇచ్చును. మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను, మంచి జ్ఞానాన్ని, మంచి ఆత్మీయతను, మంచి ప్రార్థనా జీవితాన్ని, క్రీస్తు కొరకు ఈ లోకంలో మంచి సైనికునిగా, మంచి జతపని వారిగా, మంచి పరిచారకులుగా నన్ను ఉండజేయును, నిలబెట్టును. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో ఉన్నటువంటి చెడ్డవారై ఉన్నా కూడా తల్లిదండ్రులు ఏం చేస్తారంట? అవునా, కొంతమంది చెడ్డగానే ఉంటారు, కానీ వాళ్ళ పిల్లల విషయంలో ఏం ఆలోచన చేస్తారు? వీళ్ళేమో పచ్చి తాగుబోతులుగా ఉంటారు, కానీ వాళ్ళ పిల్లలు తాగితే చాలా బాధపడతారు. వీరేమో కాని జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఆ యవన పిల్లలు ఆ కాని జీవితాన్ని జీవించినారంటే, అయ్యో నా కొడుకు పలానా పాపతోనా అట్లా ఇట్లా, మా పాప పలానా అబ్బాయి, ఎంతో బాధ. చూడండి, వాళ్ళు చెడ్డవారై ఉండి కూడా ఏమని ఆశిస్తారు? నా పిల్లలు మంచివారిగా ఉండాలి, నా పిల్లలు మంచివారిగా బ్రతకాలి. వీరేమో అంతా కూడా చెడు స్నేహితుల దగ్గరే ఉంటారు, కానీ ఆ పిల్లలు ఆ విధంగా, వారి కడుపులో పుట్టిన పిల్లలు ఆ విధంగా ఉంటే వీళ్ళు ఏం చేస్తారు? అయ్యో నా పిల్లలు చెడిపోతూ ఉన్నారు, వాళ్ళ జత పట్టినారు, వీళ్ళ జత పట్టినారు. హల్లెలూయా.
చూడండి, ఈ లోకపు, అందుకే ప్రభు చెప్తున్నాడు, ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రులు చెడ్డవారై ఉన్నా కూడా వారి పిల్లల విషయంలో క్షేమాన్నే కోరుతూ ఉన్నారు, మంచిగా ఉండాలనే కోరుతున్నారు. నేను మీ అందరి యొక్క క్షేమము నిమిత్తం, మీ అందరి యొక్క మేలు నిమిత్తం, మీ అందరి యొక్క ఆశీర్వాదం నిమిత్తం కల్వరి శిలువలో మీ కొరకై రక్తం కార్చినాను, ప్రాణం పెట్టినాను, పరలోక రాజ్యాన్ని, తండ్రిని, ఆ వైభవాన్ని విడిచిపెట్టి మీ కొరకు వచ్చినటువంటి నేను మీకు ఈ లోకంలో చిన్న చిన్నవి నేను ఇవ్వలేనా? హల్లెలూయా, హల్లెలూయా. దానికే వాటిని అడిగే దానికంటే ముందు మన జీవితంలో మనము మొట్టమొదటిగా ప్రభువులో సరిచేసుకొని, ప్రభు ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆయన ఎంత మహనీయుడు, ఎంత మహాత్ముడు, ఎంత ఘనమైనటువంటి వాడు, ఎంత గొప్పవాడు, ఆయన ఎలాంటి పరిశుద్ధతను కలిగి ఉన్నాడు, వాటన్నిటిని బట్టి తలపోస్తూ తలపోస్తూ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన నామాన్ని గొప్ప చేస్తూ ఉన్నప్పుడు గొప్ప దేవుడైనటువంటి మన దేవుడు మన పక్షాన ఉండి ఆయన గొప్ప చేస్తూ ఉంటే నీ జీవితంలో ఏది కొరతగా ఉందో, ఏది తక్కువగా ఉందో, ఏది లేదు అని నువ్వు సతమతం అవుతూ బాధపడుతూ ఉన్నావో నీకు తెలియకుండానే అవన్నీ కూడా నీ యొద్దకు నడిపించబడేవిగా ఉంటూ ఉన్నవి. హల్లెలూయా. అందుకోసమే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రభు చెప్తూ ఉన్నాడు, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఏమడుగుతున్నావు? ప్రభువా, నా కూతురికి మంచి జీవిత భాగస్వామిని దయచేయి, నా కుమారునికి మంచి జీవిత భాగస్వామిని దయచేయి అని మనము అడుగుతున్నాం. దానికంటే మనం అడిగిన దానికంటే ప్రభు ఏం చేస్తాడు? ఖచ్చితంగా మంచినిస్తాడు. ప్రభువా, నా భర్త ప్రభువా లోకానుసారంగా ఉన్నాడు, నీ దగ్గరికి రావడం లేదు, లోకపు యొక్క అలవాట్ల చేత ప్రభువా తండ్రి నేను కట్టబడి ఉన్నాడు, చుట్టుకో చుట్టబడి ఉంటూ ఉన్నాడు. ప్రభువా, లోకం నుంచి పాపం నుంచి విడిపించయ్యా. ప్రభువా, రక్షణ దయచేయి నాయన, రక్షణ ఆనందాన్ని మరలా నూతనముగా పుట్టించయ్యా అని మనము ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఏం చేస్తాడు? బిడ్డ, నిన్ను రక్షించడానికే వచ్చినాను, ఖచ్చితంగా నీ ప్రార్థన ఏమి కాదు, వ్యర్థము కాదు. మనం మనల్ని ఏర్పాటు చేసుకున్నదే ప్రార్థన కొరకు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన అంగీకరించి దేవుడు పర సంబంధమైనవి, భూ సంబంధమైనవి, ప్రతి ఈవి, ప్రతి ఆశీర్వాదము ఆ జ్యోతిర్మయుడగు తండ్రి పరలోకం నుంచి మనకు అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. అందును బట్టి మన తండ్రి సన్నిధిలో మనము సిగ్గుపడే అవసరము లేదు.
నేను అడుగు వాటి కంటెను నా యేసు, నేను ఊహించు వాటి కంటే నా యేసు, నేను అడుగు వాటి
వాటి కంటెను నా యేసు,
నా యేసు, నేను ఊహించు
కంటే నా యేసు
నా యేసు అత్యధికముగా చేయువడవు, అత్యధికముగా చేయువడవు, నీవే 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 నా యేసు, నీవే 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 నా యేసు.
అత్యధికముగా చేయువాడవు. నీవే నీవే నా యేసు, నీవే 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 నా యేసు.
ఎంత మంచి వాడవు నా యేసు, ఎంత మంచి వాడవు నా యేసు,
మంచి దేవుడవు నా యేసు, నా యేసు, ఎంత మంచి వాడవు నా యేసు, ఎంత గొప్పవాడవు నా యేసు.
ఎంత గొప్పవాడవు నా యేసు, ఎంత గొప్పవాడవు నా యేసు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది, తన స్నేహితుని సిగ్గుమాలి అడిగాడు, పొందుకున్నాడు. తండ్రిని అడిగే విషయంలో సిగ్గుమాలి కాదు, కానీ ధైర్యముతో ఆయన కృపాసనమునకు చేరి, దేవా నీవే నాకు ఇవ్వకపోతే ఎవరిస్తారు, నీవే నాకు సహాయము చేయకపోతే ఎవరు సహాయం చేస్తారు, నీవే నన్ను పట్టించుకొనకపోతే నన్ను పట్టించుకునేవారు ఎవరున్నారు, దేవా నీవే నాకు దిక్కు అని మనం ఏం చేయాలంటే ఆయన పాదాలు పట్టుకొని మనము యేసు క్రీస్తు ప్రభుని అడిగేటువంటి వారిగా, గోజాడేటువంటి వారిగా, మాటి మాటికి ఆయన సన్నిధిలో బ్రతిమలాడేటువంటి వారిగా మనం ఉన్నప్పుడు నిజంగా దేవుడు మాట ఇచ్చినాడు కదా. ఏమని మాట ఇచ్చినాడు? మీ తండ్రి, పరలోకమందున్న మీ తండ్రి అడుగు వారికి మరి నిశ్చయంగా ఇస్తానన్నటువంటి తండ్రి మాట చెప్తూ ఉన్నాడు కదా ప్రభువు. భూమి ఆకాశము గతించినా గతించును, కానీ ఆయన సెలవిచ్చినటువంటి మాట సున్నా గాని పొల్లు గాని తప్పిపోదు. హల్లెలూయా. ఆయన నోటి నుండి వచ్చినటువంటి మాట వ్యర్థము కాదు, నిష్ఫలము కాదు. ఇస్తాను అన్న తర్వాత ఆయన ఏం చేస్తాడు? ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనమందరము కూడా దేవుని సన్నిధికి చేరి ఉన్నాము. మనమందరము కూడా నా పరలోకమందున్న నా తండ్రి, నన్ను కన్న తండ్రి, స్వరక్తం ఇచ్చిన తండ్రి, నన్ను ఈ లోకంలో నుంచి ప్రత్యేకపరిచి ఏర్పరచుకున్న నా తండ్రి, నేను నిన్నే నీ సన్నిధిలోనే వేడుకుంటున్నాను, నీ సన్నిధిలోనే నేను బ్రతిమలాడుతున్నాను, నీ సన్నిధిలోనే నేను అడుగుతున్నాను. అడుగు వారికి నిశ్చయముగా పరిశుద్ధాత్మనే కానీ మంచి ఈవులనే కానీ నువ్వు ఇస్తానని సెలవిచ్చినావు కదా ప్రభువా. ఈ సన్నిధిలో నేను వేడుకుంటూ ఉన్నాను దేవా, నాకు సహాయం చేయని మనము వేడుకుందాం. దేవుడి లేఖన భాగాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నీ సన్ని